Hi friends, welcome back to our channel. మనం మనతో పెట్టుకోవాల్సిన కార్డుల్లో అత్యంత ముఖ్యమైనది ఆధార్ కార్డు. అలాంటి ఆధార్ కార్డులో తప్పులు లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. కాగా ఆధార్ కార్డులో ఏదైనా తప్పులుంటే దానిని ఫ్రీగా అప్డేట్ చేసుకునేందుకు కేంద్ర విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ UIDAI గతంలో అవకాశం ఇచ్చిన సంగతి తెలిసిందే. కాకుండా గత 10 సంవత్సరాలుగా తమ ఆధార్ వివరాలను అప్డేట్ చేయని వ్యక్తులకు లైఫ్ లైన్ని అందిస్తూ ఆధార్ కార్డులను ఉచితంగా అప్డేట్ చేయడానికి అవకాశం ఇచ్చింది. అయితే ఈ అప్డేట్కి చివరి తేదీని మరోసారి పొడిగించారు. ఈ మేరకు UIDAI ఓ ప్రకటనలో వెల్లడించింది. కొత్త గడువు మార్చి 14, 2024గా నిర్ణయించబడింది. కావున ఇప్పుడు 2024 మార్చి 14 వరకు ఆధార్ కార్డులో ఏది అప్డేట్ చేసుకోవాలన్నా ఎలాంటి రుసుం చెల్లించనక్కర్లేదు. వినియోగదారుల నుంచి సానుకూల స్పందన వస్తున్న నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ 3 నెలల్లో ఆధార్ కార్డు వినియోగదారులు తమ చిరునామా, వారి పేరు, పుట్టిన తేదీ, మొబైల్ నంబర్, ఫోటో, బయోమెట్రిక్ వివరాలకు ఎటువంటి ఖర్చు లేకుండా మార్పు చేసుకోవచ్చు. అయితే తమ వివరాలు మార్చుకోవాలి అనుకునేవారు ఈ ప్రక్రియ సమయంలో తమ గుర్తింపు రుజువు POI, చిరునామా రుజువు POAను ధృవీకరించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆధార్ అప్డేట్ కోసం ఆన్లైన్లో myaadhaar.uidai.gov.in portal ద్వారా చూసుకోవచ్చు. అలాగే నేరుగా కామన్ సర్వీస్ సెంటర్లకు అంటే CSC వెళ్ళి ఆధార్ అప్డేట్ చేసుకుంటే 25 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ అప్డేట్కు ఆధార్ కార్డుతో లింక్ చేయబడిన మీ ఫోన్ నెంబర్ను మీ దగ్గర ఉంచుకోవాలి. ఆ ఫోన్ నెంబర్కి వచ్చే OTP ద్వారా ఆధార్ కార్డులో తగిన మార్పులు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.